నమస్తే, welcome to Sarkar. NTR చేస్తున్న మొట్టమొదటి బాలీవుడ్ మూవీ war 2 తెలుగులో బీభత్సకరమైన fan following, pan India popularity, pan world గుర్తింపు తెచ్చుకున్న కెరియర్ పీక్ లో ఉన్న సమయంలో తారక్ ఇలా హృతిక్ రోషన్ సినిమాలో విలన్ రోల్ చేయడం ఏంటని అభిమానులు షాక్ అయ్యారు. అయితే మెల్లిమెల్లిగా టీజర్, ట్రైలర్ రిలీజ్ చేసిన తర్వాత వార్ 2 మూవీపై అంచనాలు పెరుగుతూ పోయాయి. రజనీకాంత్ కూలీతో పోలిస్తే వార్ 2 మూవీకి హైప్ లేదని అనుకున్నారని, కానీ హైదరాబాద్ లో జరిగిన ప్రీ రిలీజ్ ఈవెంట్ లో మూవీకి కూడా హైప్ బీభత్సంగా పెరిగిపోయిందని చెప్పొచ్చు. అయాన్ ముఖర్జీ దర్శకత్వంలో తెరకెక్కుతున్న వార్ 2 మూవీలో kiara advani హీరోయిన్ గా చేస్తున్నారు. ఇక తాజాగా వార్ 2 మూవీకి రివ్యూ ఇచ్చారు bollywood critic Umar Sindhu. War 2 పక్కా హిట్ మూవీ. ఇద్దరు హ్యాండ్సమ్ హంక్స్ మధ్య కెమిస్ట్రీ అద్భుతంగా వర్కౌట్ అయ్యింది. తమ యాక్టింగ్, డాన్స్ తో సినిమాని ఎక్కడికో తీసుకువెళ్లారు. బాలీవుడ్ ఎంట్రీ ఇస్తున్న ఎన్టీఆర్ మనసులను దోచుకుంటాడు. హృతిక్ రోషన్ అదిరిపోయాడు. ట్విస్ట్లు, సస్పెన్స్, ముఖ్యంగా క్లైమాక్స్ సినిమాకి ప్రధాన బలం. kiara advani సెక్సీగా ఉంది. Direction, background score top class గా ఉన్నాయి. స్టోరీతో పాటు స్క్రీన్ ప్లే కూడా బలంగా ఉంది. ఓవరాల్ గా ఇండిపెండెన్స్ డే కి పర్ఫెక్ట్ మూవీ అవుతుంది. నా రేటింగ్ 4/5 అంటూ ఇన్స్టా స్టోరీలో రివ్యూ రాసుకొచ్చాడు ఉమర్ సింధు. అయితే నిజానికి ఉమర్ సింధు రివ్యూలకు పెద్దగా వాల్యూ ఉండదు. అయితే ఉమర్ సింధు ఈ మధ్య రివ్యూ ఇచ్చిన సినిమాలన్నీ అతను చెప్పినట్టుగానే రిజల్ట్ సాధించాయి. Ajay Devgan son of Sardaar 2, Vijay Deverakonda Kingdom, Pawan Kalyan Harihara Veeramallu cinema flop అవుతాయని అంచనా వేశాడు ఉమర్ సింధు. ఈ సినిమాల విషయంలో అతని అంచనా నిజమైంది. దీంతో వార్ 2 మూవీపై అంచనాలు పెంచుకుంటున్నారు అభిమానులు. యష్ రాజ్ ఫిలిమ్స్ స్పై యూనివర్స్ లో భాగంగా చేస్తున్న వార్ 2 మూవీ బడ్జెట్ 400 కోట్లు. ఈ మూవీలో అశుతోష్ రాణా, అనిల్ కపూర్ ముఖ్య పాత్రలు నటిస్తున్నారు. సల్మాన్ ఖాన్, షారుఖ్ ఖాన్, ఆలియా భట్, శర్వానీతో పాటు బాబీ డియోల్ కూడా గెస్ట్ రోల్ చేయబోతున్నట్టు సోషల్ మీడియాలో ప్రచారం జరుగుతుంది. ఇక ఈ సినిమా ప్రీ రిలీజ్ వేడుక అట్టహాసంగా జరిగింది. ఈ సందర్భంగా ఎన్టీఆర్ మాట్లాడుతూ, 25 ఏళ్ల క్రితం నిన్ను చూడాలని చిత్రంతో నా కెరియర్ మొదలైంది. దివంగత రామోజీరావు గారు నన్ను పరిచయం చేశారు. ఆ సినిమా ప్రారంభోత్సవానికి నా పక్కన అమ్మ నాన్న తప్ప ఎవరూ లేరు. అప్పట్లో మెహదీపట్నంలో ఓ రెంటెడ్ ఆఫీస్ ఉండేది. ఒకరోజు అదానికి చెందిన ముజీబ్ అహ్మద్ అనే వ్యక్తి ఆఫీసుకు వచ్చి, నేను మీకు పెద్ద ఫ్యాన్ అని, మీకోసం పడి చచ్చిపోతా అని అన్నాడు. ఒక్క సినిమా కూడా రిలీజ్ కాని నాకు అప్పుడే ఫ్యాన్ ఏంటని షాక్ అయ్యాను. అప్పటి నుంచి ముజీబ్ నాతోనే ఉన్నాడు. అతని తర్వాత ఎంతో మంది అభిమానులు నాపై ప్రేమను పంచారు అని ఎమోషనల్ గా చెప్పుకొచ్చారు.